నా సినిమాని మీరు ఆదరిస్తారు కాబట్టి, నాకు డబ్బులు వస్తాయి కాబట్టి, నేను బతుకుతున్నాను కాబట్టి, వేళ మీ వల్లే నేను రాజకీయం చేస్తున్నాను. మీరు నా వెనకాల ఉన్నందువల్లే ఈవేళ నేను ఎలా ఉన్నాను.
సినిమాకి బజ్ లేదా?
అట్లా ఏం లేదు, బేసిక్ గా ఒక నిర్మాత డైరెక్టర్ చేతిలో ఉంటుంది. ఈ సినిమాకి హీరోని ఎట్లా వాడుకోవాలి. రాజమౌళి గారు ఉన్నారు, మన దేశం మొత్తం తిప్పుతారు, ప్రతి రాష్ట్రం తిప్పుతారు ఆయన్ని, ఒక హీరోలని. ఎందుకంటే వాళ్ళు ఉన్నంతసేపు వాళ్ళ ప్రమోషన్ వాడుకుంటారు, అగ్రిమెంట్ లోనే అయిపోద్ది. ఎందుకంటే నువ్వు ప్రమోషన్ అయ్యే వరకు, లాస్ట్ డే వరకు, సినిమా అయ్యే వరకు ఉండాలని. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే షూటింగ్ డేట్లు ఇవ్వడమే కష్టమైపోయింది. సో ఇంకా ఆయన ఒక రోజు పట్టుకొచ్చారు, ఒక రోజే ప్రెస్ మీట్లు ఈవెంట్లు పెట్టించారంటే నిజంగా ఆ ప్రొడ్యూసర్ గారి ఎఫర్ట్స్ మామూలే కాదు. సో ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ కొత్త, ఈవెంట్లు కొత్త కాదు. సో ఆయన ఇట్లా ప్రెస్ అందరితో ఇంటరాక్ట్ అవడం ఇదంతా కొంచెం కొత్త. పొలిటికల్ ప్రెస్ మీట్స్ పెట్టారు కానీ సినిమా పరంగా ఒక ప్రెస్ మీట్ అనేది కొత్త. ఎందుకంటే ఇప్పుడు ట్రెండ్ అవుతుంది, ప్రెస్ మీట్లు అందరూ పెట్టాలి, అందరు జర్నలిస్టులు వాళ్ళందరికీ ఇంటర్వ్యూలు ఇవ్వాలి. సో పవన్ కళ్యాణ్ గారు అవన్నీ పాతప్పుడు ఇచ్చేశారు. సో ఇప్పుడు జనరేషన్ మారుతుంది, పిఆర్ సొసైటీ అనేది పెరిగింది. సో వాళ్ళు ఎలా డిసైడ్ చేస్తే సినిమాలు అట్లా ఆడుతున్నాయి. వాళ్ళు ఎవరిని కలవాలంటే వాళ్ళని కలుస్తారు హీరోలంతా కూడా. సో ఇదన్నింటికి ఈ పవన్ కళ్యాణ్ గారి సినిమాలకు కానీ, ప్రభాస్ గారి సినిమాలకు కానీ, అటు చరణ్ గారి సినిమాలకు కానీ, వేరే వేరే ఇతర ఎన్టీఆర్ సినిమాలకు కానీ, ఎవరైతే మన టైర్ 1 హీరోలు ఉన్నారో మహేష్ బాబు గారు కానీ, సో వీళ్ళందరి సినిమాలకి ఏ మేనేజ్మెంట్ ఏ పబ్లిసిటీ అవసరం లేదు. సినిమా వస్తుందంటే ఫ్యాన్స్ ఉన్నారు, చూస్తారు. పబ్లిసిటీ ఎక్కువ చేసుకునేవాడు ఏంటంటే అలాగే ఉంటది ఆ సినిమా లెవెల్ కూడా.
మరి ఈవెంట్ లో పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, ఏంటంటే నాకు చాలా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు తెలుసు, కానీ నాకు ఎక్కడి నుంచి డబ్బులు రావు, నాకు సినిమా పరంగానే డబ్బులు వస్తాయి.
అంతే కదా. అవును,
మరి ఈ సినిమా కలెక్షన్స్ తగ్గుతాయనే ఉద్దేశంతో నా మాట అన్నారు అనుకోవచ్చు.
అలా ఏం లేదు అండి. ఇప్పుడు ఆయన ఏమన్నారు, నాకు మోడీ గారు వచ్చి అంది అంటే నాకు కలెక్షన్ వచ్చేది. నేను సినిమా చేసి కష్టపడి రిలీజ్ చేస్తేనే సినిమా నిర్మాతకి డబ్బులు, డిస్ట్రిబ్యూటర్లకు డబ్బులు, ఎగ్జిబిటర్లకు డబ్బులు వస్తాయి. సో ఇక్కడ ఏంటంటే బేసిక్ ఒక మాట, నేను కష్టపడి చేశాను, అభిమానులు మీరు చూడండి. మనం 10 రూపాయలు వచ్చినప్పుడు చూసాము, 20 రూపాయలు టికెట్ పెట్టినప్పుడు చూసాము. అలాంటిది ఈ రోజు మనకి 250, 300 రూపాయల టికెట్ ఉంది. సో చూస్తాము. అది ఆయన చెప్పారు చూడమని. మీరు కోరుకున్న ప్రభుత్వం వచ్చింది, సో కోరుకున్న హీరో సినిమా కూడా వస్తుంది, కుదిరితే చూసి ఎంజాయ్ చేయండి, లేదు ఓటీటీలో చూసుకుంటాం అంటారు అక్కడే చూసుకోండి. కానీ పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చినప్పుడు ఆ ఓపెనింగ్స్ చాలు, అది చాలా మంది హీరోలకు లాంగ్ టర్మ్ కలెక్షన్ అది. సో ఇంకా అలాంటి ఆయన చాలా రోజులు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే, ఆ డైలాగ్ ఉంది కదా ఓజీలో, అలాంటి వాడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే అని చెప్పి. సో లాస్ట్ హిట్ అత్తారింటి రాలేదండి, ఇంకా మనం ఏం చేయలేం. సో ఆయన తర్వాత ఆయన కాన్సన్ట్రేషన్ లేక రీమేక్లు చేయడం వల్ల, స్ట్రైట్ సినిమాలు చేసిన ఫ్లాప్ అవడం వల్ల ఏమన్నా కానీ అత్తారింటి దారే తర్వాత మళ్ళీ ఇండస్ట్రీ హిట్ కానీ, అసలు హిట్ అనే పదం చాలా తక్కువ విన్నాం. అన్ని యావరేజ్ తో ఆగిపోవడం, లేదంటే టికెట్ రేట్ లేక కలెక్షన్లు 100 కోట్లు దాటకపోవడం, ఎన్నో హ్యూజ్ ట్రాల్స్ భరించున్నారు. మరి అవన్నీ ఉంటే అత్తారింటి దారేదైనా గబ్బర్ సింగ్ అయినా ఎట్లా బ్లాక్ బస్టర్స్ అయ్యండి చెప్పండి. సో వన్స్ పవన్ కళ్యాణ్ గారు కాన్సన్ట్రేట్ చేస్తే సినిమా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవుతుంది. ఆయన చేయకపోతేనే యావరేజ్ అవుతుంది, ఆయన చేస్తే ఇంకా ఏ రేంజ్ లో రిజల్ట్ వస్తుంది. సో ఇంకోటి ఏంటంటే ఈ Hari Hara Veera Mallu అనే సినిమా ఎందుకు చూడాలి అంటే ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారి కోసం చూడాలి. ఆయన ఇప్పుడు దాకా ఇటువంటి పాత్ర ఎప్పుడు ఇలా ఒక హిస్టారికల్ పాత్ర. సో మెగా ఫ్యామిలీలో రామ్ చరణ్ గారు వేశారు, చిరంజీవి గారు వేశారు సైరా లాంటిది, మగధీర గానీ ఇవన్నీ. Pawan Kalyan గారికి కొత్త, ఆయన ఎప్పుడు స్టైల్ గా ఉంటారు. మనం ఖుషీలో చూసినా గబ్బర్ సింగ్ లో పోలీస్ వేశారు, పంజాలో డాన్ వేశారు, స్టైలిష్ గా ఉంటారు. కానీ ఒక పీరియాడిక్ పాత్ర, ఒక ఇలాంటి ఒక పాత్ర వేయడం ఆయన కొత్త. సో ఆయన ఇలాంటి పాత్రలో చూడటం ఆడియన్స్ కూడా చాలా కొత్త ఫీల్ వస్తుంది అనమాట. సో జూలై 24 సినిమా చూసి అందరూ ఎంటర్టైన్ అవుతారు ఖచ్చితంగా. ఒక మంచి కథని జాతీయ స్థాయిలో చెప్తున్నారు, చూసి ఎంజాయ్ చేయండి.
వాళ్ళు మాట్లాడే వాళ్ళంతా Pawan Kalyan మీద ఏడుస్తూ ఉన్నటువంటి వ్యక్తులు తప్ప నిజాయితీ పరులు ఎవడూ లేడు అందులో. Pawan Kalyan గారిని చూసి ఏడుస్తూ, ఆయన ఎదుగుదలను చూసి ఏడుస్తూ, ఆయన్ని చూసి ఏడుస్తూ ఉన్నటువంటి కొంతమంది నీచ నికృష్ట దరిద్రపు మనస్తత్వం ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, తర్వాత వైసీపీ నీచ దరిద్రులు మాట్లాడుతున్నటువంటి మాటలే తప్ప నిజమైన మాట Pawan Kalyan లాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషిని ఎవ్వడూ కూడా ఆయన్ని నష్టపరచాలని కానీ, ఆయన్ని సినిమాని నష్టపరచాలని కానీ ఎవ్వడూ కోరుకోడు. ఎందుకంటే 10 రూపాయలు ఇస్తే 10 రూపాయలు సాయం చేసే వ్యక్తే తప్ప దోసుకుని దాచుకునే వ్యక్తి కాదు Pawan Kalyan గారు. ఎవడో ఏదో పాల్తు మాటలు మాట్లాడుతూ ఉంటాడు, వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. Pawan Kalyan అభిమానుల దగ్గర ఎవడైనా ఏదైనా మాట్లాడితే వాడు మనుగడ సాగించడం చాలా కష్టం రా బాబు. మీరు జాగ్రత్తగా ఉండాలా, ఎందుకంటే ఇలాంటి మాటలు మాట్లాడద్దు. Pawan Kalyan నిజాయితీపరుడు కాబట్టి ఆయన కూడా కోట్ల మంది అభిమానులు ఉన్నారు. మీరు ఇలాంటి తక్కువ మాటలు మాట్లాడితే వాళ్ళు ఎక్కువ మాటలు మాట్లాడతారు.
సో మరి ఒక మాట అన్నారు Pawan Kalyan గారు ఈవెంట్ లో, నాకు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు తెలిసి ఉన్నా కూడా నాకు సినిమా నుంచే డబ్బులు వస్తాయి అని చెప్పి. మరి సినిమా కలెక్షన్ పరంగా ఏమన్నా తగ్గొచ్చు అనే ఉద్దేశంతో అన్నారు అని అనుకోవచ్చా ఏమన్నా?
ఏం కాదండి, ఆయన అన్నది ఏంటంటే మీరందరూ నాకు అండగా ఉంటారు, ఎప్పుడు చూసినా పెద్ద పెద్ద వాళ్ళు చేసినా డబ్బులు రావురా బాబు, నా సినిమాని మీరు ఆదరిస్తారు కాబట్టి నాకు డబ్బులు వస్తాయి కాబట్టి నేను బతుకుతున్నాను కాబట్టి ఈవేళ మీ వల్లే నేను రాజకీయం చేస్తున్నాను, మీరు నా వెనకాల ఉన్నందువల్లే ఈవేళ నేను ఎలా ఉన్నాను అని జన సైనికుల్ని అభిమానుల్ని ఉటంకిస్తూ చెప్పిన మాట తప్ప ఆయన ఈ సినిమా ఫ్లాప్ సినిమా, ఈ సినిమా ఆయన ఫ్లాపు ఇట్లతో సంబంధం లేదురా బాబు అని 100 సార్లు అభిమానులుగా మేం చెప్తున్నాం. వీళ్ళమ్మో ఫ్లాప్ అయిపోతుంది, హిట్ అయిపోతుంది, ఇట్టి ఫ్లాపులతో మాకే సంబంధం, మాకు డబ్బులు వస్తాయిరా బాబు, చాలా వస్తాయి డబ్బులు, ఎందుకు అలా ఏడుస్తారు నాకు అర్థం కాదు. కొంచెం ఏడుపు తగ్గించండి, ఏడుపు తగ్గించి మామూలుగా ఉండండి, మీకు కూడా మంచి జరుగుతుంది. ఆ మహానుభావుడు Pawan Kalyan గారి దీవెనలు అందుకోండి.